మన దేశంలో విమానాశ్రయాల సమీపంలోని ఇళ్ల సముదాయాలు, స్థలాల ధరలు ఇతర ప్రాంతాలతో పోలిస్తే ఎక్కువ వృద్ధిని నమోదు చేశాయని ఇటీవల ఓ అధ్యయనం తెలిపింది. కరోనా తర్వాత రెండు వేల ఇరవై ఒకటి నుంచి రెండు వేల ఇరవై ఐదు మధ్యకాలంలో ఈ పెరుగుదల వచ్చిందని నివేదిక వెల్లడించింది. చుట్టుపక్కల యాభై కిలోమీటర్ల వరకు డిమాండ్ ఉందని నిపుణులు అంటున్నారు. హైదరాబాద్ శంషాబాద్లో విమానాశ్రయం ప్రకటించినప్పటి నుంచి ఇప్పటి వరకు అక్కడి భూముల ధరలు ఎన్నో రెట్లు పెరిగాయి. రెండు వేల సంవత్సరానికి ముందు లేఅవుట్లు వేసినప్పుడు చదరపు గజం అక్కడ ఐదు వందల రూపాయలకు విక్రయించినట్లు అప్పటి రియల్ ఎస్టేట్ వ్యాపారులు చెప్తున్నారు. ప్రస్తుతం జనావాసాలు ఉన్న ప్రాంతంలో చదరపు గజం గరిష్టంగా యాభై వేల రూపాయల వరకు పలుకుతోందంటున్నారు. ఇక్కడ పెట్టుబడి పెట్టిన వారితో పోలిస్తే IT కారిడార్లోని పశ్చిమ హైదరాబాద్ అయిన మాదాపూర్, గచ్చిబౌలి చుట్టుపక్కల మరిన్ని ఎక్కువ రెట్లు ధరలు పెరిగాయి. అన్ని వర్గాలు అందుకోలేని స్థాయికి చేరడంతో క్రమంగా రియల్ ఎస్టేట్ మార్కెట్ విమానాశ్రయం వైపు మళ్లింది. బుద్వేల్, శాతంరాయ్, శంషాబాద్, మామిడిపల్లి, తుక్కుగూడ వరకు పెద్ద ఎత్తున గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్లు, హైరైజ్ అపార్ట్మెంట్లు నిర్మాణంలో ఉన్నాయి. అత్యధిక విల్లా ప్రాజెక్టులు విమానాశ్రయం చుట్టుపక్కల వస్తున్నాయి. ఇవన్నీ ఇరవై ఐదు నుంచి యాభై కిలోమీటర్ల దూరంలోనే ఉన్నాయి. విమానాశ్రయం సమీపంలో ఐదేళ్లలో ధరలు డెబ్బై నాలుగు శాతం పెరిగినట్లు స్క్వేర్ యార్డ్ సంస్థ నివేదిక స్పష్టం చేసింది. అపార్ట్మెంట్లలో ప్లాట్ల ధరలు చదరపు అడుగు ఆరు వేల నుంచి ఎనిమిది వేల మధ్యలో ఉన్నాయి. ఇతర ప్రాంతాల్లో తొమ్మిది వేల నుంచి పదకొండు వేల వరకు చదరపు అడుగు ధరలున్నాయి. స్థలాల ధరలు చదరపు గజం యాభై ఐదు వేల నుంచి అరవై వేల మధ్యలో ఉన్నాయి. ఇతర ప్రాంతాల్లో ధర డెబ్బై ఐదు వేల నుంచి ఎనభై వేల మధ్యలో ఉందని ఈ నివేదిక పేర్కొంది. విమానాశ్రయం చుట్టుపక్కల ఇప్పటి వరకు ఊహించినంత అభివృద్ధి జరగలేదని ఒక వాదన ఉంది. అయితే విమానాశ్రయం సమీపంలో త్రిబుల్ వన్ జీవో ఉండటం, ఉపాధి అవకాశాలు లేకపోవడం వంటి కారణాలు ఉన్నాయి. నాలుగైదు ఏళ్లుగా దక్షిణ హైదరాబాద్ వైపు అభివృద్ధి వేగం పుంజుకుందన్నారు. విమానాశ్రయ సమీప గ్రామాల్లో ఎకరం ప్రస్తుతం నాలుగు కోట్ల వరకు ఉందని అక్కడి ప్రజలు చెబుతున్నారు. శంషాబాద్కు జనావాసాలకు దూరంగా ఉన్న ప్రాంతాల్లో ఇప్పటికీ ఐదు వేల నుంచి పదివేల మధ్య చదరపు గజం దొరుకుతున్న ప్రాంతాలు ఉన్నాయి. విల్లాల ధర కోటి రూపాయలు పలుకుతోంది. ఇవన్నీ శంషాబాద్ కంటే ఓఆర్ఆర్ కు ఐదు నుంచి పది కిలోమీటర్ల దూరంలోనే ఉన్నాయి. శంషాబాద్, తుక్కుగూడ, మహేశ్వరం వంటి ప్రాంతాల్లో మౌలిక వసతుల అభివృద్ధిపై ప్రభుత్వం దృష్టి పెట్టింది. నాగోల్ నుంచి ఆరాంఘర్ మీదుగా విమానాశ్రయం వరకు మెట్రో రైలు టూ ఏలో విస్తరణ ప్రతిపాదనలు ఉన్నాయి. రాజేంద్ర నగర్లో కొత్త హైకోర్టు భవన నిర్మాణంలో ఉంది. శ్రీశైలం, నాగార్జునసాగర్ రహదారుల మధ్యలో భారత్ ఫ్యూచర్ సిటీ రాబోతోంది. ఇది విమానాశ్రయానికి నలభై కిలోమీటర్ల దూరంలో ఉంది. శంషాబాద్ నుంచి ఫ్యూచర్ సిటీ వరకు మెట్రో విస్తరణ ప్రతిపాదన ఉంది. మహేశ్వరంలో పలు కొత్త పరిశ్రమలు వస్తున్నాయి. ఇటీవల ఒక ఆభరణాల పరిశ్రమకు ముఖ్యమంత్రి కూడా ప్రారంభోత్సవం చేశారు. రీజనల్ రింగ్ రోడ్ ఏర్పాటైతే శంషాబాద్ విమానాశ్రయ ప్రాంతం మరింత అభివృద్ధికి అవకాశం ఉంది. ఇప్పటికే పలు విద్యా సంస్థలు, ఆధ్యాత్మిక కేంద్రాలు అక్కడ ఉన్నాయి. పలు నిర్మాణ సంస్థలు రిటైర్మెంట్ హోమ్స్ కట్టేందుకు భూముల సేకరణ కూడా చేశాయి. టౌన్షిప్లను ఈ ప్రాంతాల్లో నిర్మించేందుకు కూడా పెద్ద సంస్థలు భూసేకరణ చేస్తున్నాయి.